ఓయూలో నిరుద్యోగుల ఆందోళన కవరేజ్కు వెళ్లిన జర్నలిస్టులపై పోలీసుల దాడిని ఖండిస్తూ మంచిర్యాల నల్ల బ్యాడ్జీలు ధరించి జర్నలిస్టులు నిరసన చేపట్టారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో టీయూడబ్ల్యూజేహెచ్ వన్ ఫోర్ త్రీ ఆధ్వర్యంలో జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా కో కన్వీనర్లు రేణుకుంట్ల శ్రీనివాస్, చెట్ల రమేష్ మీడియాతో మాట్లాడుతూ ప్రతినిధులపై దాడులు చేయడం, వారిని అరెస్టు చేయడం మీడియా స్వేచ్ఛను హరించడమేనన్నారు. ప్రభుత్వం వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. జర్నలిస్టుపై దాడి చేసిన పోలీస్ అధికారిపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా కో కన్వీనర్ రేణుకుంట్ల శ్రీనివాస్, చెట్ల రమేష్, రాజు పటేల్, అరుణ్ శ్రీనివాస్, శేఖర్, శ్యామ్, సురేష్, సిద్ధార్థ, అభిరామ్, వీడియో జర్నలిస్టులు రమేష్, శ్రీనివాస్, సారయ్య రాము, ఫోటో జర్నలిస్ట్ శ్రీనివాస్, స్థానిక జర్నలిస్టు తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగులు డిఎస్సి వాయిదా వేయాలని చేస్తున్న నిరసన కార్యక్రమాన్ని విధిలో భాగంగా కవర్ చేయడానికి వెళ్ళిన జీ news రిపోర్టర్ శ్రీచరణ్ను పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని, దాడి చేయడాన్ని టీయూడబ్ల్యూహెచ్ వన్ ఫోర్త్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజా సమస్యలను నిత్యం వెలుగు చాటే జర్నలిస్టుల పైన పోలీసుల దాడి చాలా అమానుష చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం కూడా జర్నలిస్టుల జర్నలిస్టుల తీరును గుర్తించాలి. అదేవిధంగా ఎవరైతే పోలీసులు మా పైన దాడి చేసిండ్రో వాళ్ళపైన తక్షణ చర్య తీసుకోవాలని కూడా టీయూడబ్ల్యూహెచ్ వన్ ఫోర్ డిమాండ్ చేస్తున్నాం.
సమస్య వార్తను కవరేజ్ చేయడానికి వెళ్ళిన జర్నలిస్టులపై పోలీసుల దాడిని టీయూడబ్ల్యూజే వన్ ఫోర్ త్రీ నుంచి మేము మంచిర్యాల జిల్లా శాఖ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసులు శాంతి భద్రతలో భాగంగా ఏ విధంగా ఉంటారో జర్నలిస్టులు కూడా ప్రజా సమస్యలు తీర్చడానికి శాంతియుతంగా వార్తా కవరేజ్ చేయడానికి వెళ్తే తీవ్రవాదులు లెక్క వాళ్ళను తోపులాట చేసి అరెస్ట్ చేయడాన్ని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో జర్నలిస్టులపై ఇలాంటి చర్యలు తీసుకుంటే మేము ఊరుకునేది లేదు, రోడెక్కవలసిన పరిస్థితి ఏర్పడుతుందని మేము వారికి తెలియజేస్తున్నాం. కాబట్టి జర్నలిస్టులపై ఎవరైతే పోలీసులు దాడి చేసిందో ఆ పోలీస్ అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.